శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనం కోసం ఆన్లైన్ ద్వారా దర్శన టికెట్లు పొందే భక్తులకు ఈసారి డబుల్ బొనాన్సా లభించనుంది. ఏడాది సర్వదర్శనం టోకెన్ కూడా ఆన్లైన్ విధానంలోనే జారీ చేస్తుంది TTD. ఆన్లైన్లో టికెట్లు పొందే భక్తులు సర్వదర్శనం కానీ మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లు పొందే సౌలభ్యం లభించనుంది.
కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల శ్రీవారి ఆలయంలో ఈ ఏడాది పది రోజుల పాటు భక్తులకు వైకుంఠ ద్వార దర్శనం కల్పించనుంది TTD. డిసెంబర్ ముప్పై నుంచి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఎనిమిది వరకు వైకుంఠ ద్వార దర్శనానికి అనుమతించనుంది. సాధారణంగా వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించిన దర్శన టోకెన్లను ఆఫ్లైన్ విధానంలో జారీ చేస్తుంది TTD. సర్వదర్శనం భక్తులకు తిరుపతిలో ప్రత్యేకంగా కౌంటర్లను ఏర్పాటు చేసి టోకెన్లను ఆఫ్లైన్ విధానంలో జారీ చేస్తుంది. ఈసారి ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లను ఆన్లైన్ విధానంలో జారీ చేస్తోంది. ఈ ఏడాది జనవరి ఎనిమిదిన వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి సర్వదర్శనం భక్తులకు టోకెన్లు జారీ చేసే సమయంలో జరిగిన తొక్కిసలాట కారణంగా ఆరుగురు భక్తులు మృతి చెందడం, యాభై మందికి పైగా గాయపడడంతో TTD ఈ విధానానికి స్వస్తి పలికింది. పది రోజులకు సంబంధించి దర్శన టికెట్ల జారీ విధానంలో మార్పులు తీసుకొచ్చింది. మొదటి మూడు రోజుల పాటు సర్వదర్శనం భక్తులను మాత్రమే దర్శనానికి అనుమతించనుంది. మిగిలిన ఏడు రోజుల్లో సర్వదర్శనం భక్తులతో పాటు మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం భక్తులు, శ్రీవాణి టికెట్లు కలిగిన భక్తులను దర్శనానికి అనుమతించాలని నిర్ణయించింది. సర్వదర్శనం టోకెన్లను ఆఫ్లైన్ విధానంలో కాకుండా ఆన్లైన్ విధానంలో జారీ చేసేలా ఏర్పాట్లు చేసింది. సర్వదర్శనం భక్తులు ఈ రోజు నుంచి డిసెంబర్ ఒకటో తేదీ వరకు ఆన్లైన్ విధానంలో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. TTD వెబ్సైట్, యాప్, వాట్సాప్ ద్వారా భక్తులు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటే డిసెంబర్ రెండున ఈ డిప్ విధానంలో వారికి దర్శన టోకెన్లను జారీ చేయనుంది. మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లను డిసెంబర్ ఐదున మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఆన్లైన్ విధానంలో జారీ చేస్తారు. రోజుకు పదిహేను వేల చొప్పున ఏడు రోజులకు సంబంధించి లక్షా ఐదు వేల టికెట్లను జారీ చేయనుంది TTD. దీంతో ఆన్లైన్ ద్వారా గతంలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు మాత్రమే పొందే భక్తులకు ఈసారి సర్వదర్శనం టోకెన్లు కూడా పొందే సౌలభ్యం లభించనుంది. టోకెన్ కలిగిన భక్తులకు దర్శన సమయంలో ఎలాంటి మార్పులు ఉండే అవకాశం లేకపోవడం, రెండు నుంచి మూడు గంటల్లోనే స్వామివారి దర్శన భాగ్యం లభించనుంది. దీంతో TTD నిర్ణయంపై భక్తులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.